ఓం నమశివా అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం మీరు యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఐదవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి సాయంత్రానికి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితంలో అతి పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుందండి అసలు ఏం జరగబోతుంది మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిణామాలన్నీ మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉండుంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గా మాత వారి ఆశస్సులతో జ్యోతిష్యం గురుగారు గురువుగారు బాలాజీరాజు గారు మనం ఎక్కడున్న ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ మీకు అది ఏ సమస్య అయినా కావచ్చండి కుటుంబ సమస్యలు వ్యాపార సమస్యలు కోర్టు విదేశీ ప్రయాణాలు రాజకీయం ధన నిలకడ లేకపోవడం ఆరోగ్యం సంతానం ప్రేమ పెళ్లి మొదలకు అన్ని రకాల సమస్యలకు గురువుగారు అయితే మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురువు గారు చాలా స్పెషలిస్ట్ అండి చాలా నమ్మకమైన ఉండి గారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఖచ్చితంగా మీ యొక్క సమస్యల అయితే బయటపడగలుగుతారు ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అఖండమైనటువంటి ధనలాభం అనేది కలగబోతుంది అనే చెప్పాలి అలాగే మీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక భారీ అదృష్టాన్ని అయితే మీరు రేపటి రోజున అందుకోబోతున్నారండి అలాగే మీరైతే ఎంత మంచివారో ఆ భగవంతుని ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని కూడా పొందుకోవడానికి అంత గొప్ప అదృష్టం అనేది మీకు మాత్రమే కలగబోతుంది అనే చెప్పాలండి ఇక ఈ యొక్క రాశివారు చాలా బలంగా ఉంటారండి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడంలో వెనుక తగ్గడం చాలా అరుదుగా ఉంటుంది ఇక వీరు మాత్రం పైకి చూసేందుకు చాలా గంభీరత్వంగా కనిపిస్తూ ఉంటారు కానీ వీరు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటారు వీరి యొక్క మనసులో ఎన్నో భావోద్వేగాలు ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి వీరి యొక్క పనులను ఎవరికీ తెలియకుండా రహస్యంగా సమర్థం పెంచుకోవడంలో చాలా నిష్పృతులు అనే చెప్పుకోవాలి అంటే ఏం జరిగింది అసలు ఏం చేయబోతున్నాం ఎటువంటి ప్రయత్నాల్లో ఎటువంటి దారుల్లో మనం నెలవాలి ఒక స్పష్టత అనేది వీరికి ఉంటుంది ఇక వీరు చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారండి వీరిని చూడడానికి ఒక ప్రత్యేకమైన తీక్షత అది ఉంటుంది ఇక అయితే రేపటి రోజున వీరికి కలగబోయేటువంటి అఖండమైనటువంటి అదృష్టము వీరికి జరిగేటువంటి పరిస్థితులు దీనికి అవధులైతే ఉండవండి ఇక రేపటి రోజున వీరికి జరిగేటువంటి ఆనందంలో మునిగిపోతారు ఇక వీరి యొక్క రూపమే కాకుండా వీరి యొక్క మాట తీరు అనేది ఇతరులను ఇట్టే ఆకట్టుకునే విధంగా ఉంటుంది అందుకే వీరికి తెలియనటువంటి వారు వీరికి పరిచయం అయినప్పటికీ కూడా వారి యొక్క కష్టాలను పంచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఇక ఇక వీరు స్నేహానికి అధికంగా ఉంటారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా చాలా చాకచక్యంగా లోతుగా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు అలాగే గొప్ప స్వభావ బావులనే అనే చెప్పుకోవాలి ఎందుకంటే వీరి యొక్క మనసులో ఉన్నటువంటి ఏ విషయాన్ని కూడా అతి తొందరగా బయట పెట్టారన్నమాట అంతేకాకుండా ఇతరులు తమతో పంచుకునేటువంటి విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారు అందుకే వీరిని గూఢాచారులుగా సమాచార సేకరణకు గొప్ప విజయవంతులుగా పిలుస్తూ ఉంటారు ఇక వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం అనేది అందరికీ కూడా చాలా కష్టంగా ఉంటుందండి ఎందుకు అంటే ఇతరలో ఉండేటువంటి నిజ నిజాలను వీరు తేలిగ్గా గ్రహించేస్తూ ఉంటారు ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున రాబోతున్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత కారణంగా ఇక ఈ యొక్క రాశి వారికి ధన యోగము అనేది అద్భుతంగా కలవబోతుంది ఇక వీరికి ఉన్నటువంటి అదృష్ట కాల యోగంగా భూమి స్థలాలు ఇళ్ల స్థలాలు వంటి వాటిలో మంచి లాభము అనేది చేకూరబోతుంది ఇది కేవలం వీరికి ఆస్తి లాభం అనేది కాదండి ఇప్పటికీ ఉన్నటువంటి మీ యొక్క ఆస్తుల విలువ పెరుగుతుంది అనమాట అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి లేదంటే పాత ఆస్తులు అమ్మకాలు పెట్టినటువంటి వారికి ఇక ఈ యోగము అనేది చాలా గొప్పగా పనిచేస్తుందండి ఇక మీ యొక్క సమయానికి మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక సరైనటువంటి చెప్పుకోవచ్చు ఇక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అదృష్టము అనేది స్వయంగా వెతుక్కుంటూ వీరి యొక్క గుమ్మం వద్దకు రాబోతున్నాయని చెప్పుకోవాలి చాలా కాలంగా మీరు ఎదుర్కొనేటువంటి కోర్టు సమస్యలు కానీ వివాదాలు కానీ ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిణామాలు ఖచ్చితంగా కనబరుస్తున్నాయి ముఖ్యంగా పెద్దల జోక్యంతో కానీ లేదంటే నమ్మకమైనటువంటి వ్యక్తుల యొక్క సహలహాలు సూచనలతో ఆస్తి వివాదాల్లో పరిష్కారం లభిస్తుంది సాధారణంగా వీరికి వీరి యొక్క సొంత బంధువులతోనే వివాదాలు ఆస్తుల యొక్క సమస్యలు తలెత్తడం జరుగుతుంది ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో చాలా కాలంగా సతమతం అయ్యేటువంటి వారు రాబోయే రోజుల్లో తప్పకుండా శుభవార్తలు వింటారు అంతే కాకుండా ఆస్తి పరంగా మీకు పట్టబోయేటువంటి ఒక అదృష్టము అనేది దీర్ఘకాలికంగా మీ యొక్క ఆస్తి వివాదాలకు ఒక మంచి పరిష్కారము అనేది కనిపిస్తుంది ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ యొక్క రాశి వారికి ఆస్తి యోగమే కాకుండా ఇంట్లో కూడా వృత్తిపరమైనటువంటి రంగాల్లో గొప్ప శ్రేయస్సు అనేది కలగబోతుంది ఇక మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఒక మంచి సక్సెస్ ని ఇస్తుంది ఇక మీరు పెట్టువంటి చిన్న చితక పెట్టుబడులు కూడా పెద్దగా ఆర్థిక పరమైనటువంటి లాభాలు తీసుకొచ్చే విధంగా మంచి లాభాల బాటలో నడుస్తారు అన్ని విధాలుగా చాలా సానుకూలమైనటువంటి మార్పులు అయితే మీరు రేపటి రోజున చూడబోతున్నారు విజయాలను అందుకుంటారు ఇలా కొన్ని ఏళ్ల పాటు సెటిల్ అవడం ఖాయము అని చెప్పుకోవాలి ఇక అంతేకాకుండా ఆర్థిక పరంగా మీరు వెనుగు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదండి ఇక అంతేకా కాకుండా రేపటి రోజున డబ్బు అంతా కూడా మీకు నిండా సమృద్ధిగా ఉంటుంది అని చెప్పుకోవాలి అండి ఇక రేపటి నుండి మొదలుకొని గొప్ప గొప్ప అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి దాంతో ఎటువంటి ప్రయత్నం చేసినా సానుకూలమైన పరిస్థితులే మీరు చూస్తారు అలాగే మీరు ఏ చిన్న పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది అండి కుటుంబం యొక్క పూర్తి సహకారం మీకు ఉండడం వల్ల మీరు చేసేటువంటి పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించుకోగలుగుతారు అలాగే వీరు ఆకస్మికంగా ధన లాభాలు పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి రేపటి రోజున ధనలక్ష్మి యొక్క పూజను చేసుకోవడం మీకు ఎంతో సానుకూలమైనటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో కనబరచడానికి అన్ని విధాలుగా మీకు సహాయపడుతుంది అలాగే మీ యొక్క కెరియర్లో లో మంచి లాభాలను అయితే చూడగలుగుతారు అన్ని పరిష్కారాలు కొత్త కొత్త ఆలోచనలు ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జీవితంలో సాధ్యమవుతాయి అన్నమాట తెలివైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో రేపు ఆర్థిక మంచి లాభాలను చేకూరుస్తుందండి ఇక ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఏ ఎప్పుడూ కూడా ఆదాయానికి ఎటువంటి లోటు అనేది ఉండదు కానీ అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రం మీరు అధికంగా చేస్తూ ఉంటారు కాబట్టి ఖర్చుల విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం ఇక వృత్తి ఉద్యోగ పరంగా రేపటి రోజున అపారమైనటువంటి ధనప్రాప్తి ప్రాప్తి కలుగుతుంది అలాగే వీరి యొక్క వృత్తిపరమైనటువంటి జీవితము అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందండి వ్యాపార బాటలో కొత్త వ్యూహాలను కొత్త కొత్త ఆలోచనలతో అధికమైనటువంటి లాభాల బాటలు నడుస్తారు ఇక మీ యొక్క ప్రయాణ విషయాల్లో కూడా మీకు లాభ సాయమైన ఫలితాలే చూస్తారు ముఖ్యంగా చెప్పాలి అంటే కొంతమంది వ్యక్తులతో సన్నిహితమైనటువంటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని రేపటి రోజున మీకు కలగబోతుంది ఇక మీ యొక్క సంతానము అనేది వృద్ధిలోకి వస్తుంది మీ యొక్క ఆర్థిక విషయాలకు సంబంధించినటువంటి మంచి పరిష్కారం లభించి ఇల్లు కానీ లేదంటే ఏదైనా వాహనాలు కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది ఇక మీ యొక్క శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు అండగా నిలబడబే సమయం కూడా మీకు మీకు రేపటి రానుంది రాబోయేటువంటి మార్గాలు కూడా అనుకూలంగా ఉంటాయి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు మీరు తీసుకుంటే తద్వారా మీకు విజయం లభిస్తుంది నిరుద్యోగస్తులకు కూడా మంచి లాభాలు చేరుతాయి మొండి బకాయిలు సైతం వసూలు అవుతాయి మీ యొక్క కుటుంబంలో శుభకార్యాలు చేకూరుతాయి కార్యాలకు రేపటి రోజున హాజరవుతారు ఇంటా బయట కొంచెం ఒత్తిడి ఉన్నంత కారణంగా కూడా రేపటి రోజున సాయంత్రానికి మీ యొక్క పనులు అన్ని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు ఇక రేపటి రోజున సాయంత్రానికి మీరు చేసేటువంటి పనులు వల్ల మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా సహా చాలా సంతోషంగా ఉంటారు పొద్దున వచ్చేటువంటి ఈ యొక్క వార్త అనేది మీ అందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించబోతుంది అనమాట ఇక నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి ఇక మీ యొక్క మిత్రుల పట్ల మీ యొక్క మాట గౌరవం ఇంకా అధికమవుతుంది ఇక అలాగే మీ మనసులో ఉండేటువంటి కోరికలు కూడా రేపటి రోజున అధికంగా నెరవేరబోతున్నాయి ఒక వ్యక్తిగత సమస్యకు ఒక మంచి పరిష్కారం కూడా రేపటి రోజున లభిస్తుందండి ఇక మీకు ఏదైనా ఒక సమస్య ఉంటే మీ యొక్క సన్నిహితులతో చెప్పుకొని వారి యొక్క సలహాలు సూచనల మేరకు పాటిస్తే విజయం లభిస్తుంది ఇక మీ యొక్క ఆరోగ్య విషయం కూడా అంతా కూడా సమృద్ధిగా ఉంటుందండి చాలా కాలంగా పెండింగ్ లో ఉండేటువంటి పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు ఇంటా బయట ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీ యొక్క ఆదాయ మార్గాల యొక్క అధికతలను మీరు ఎక్కడూ కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు అయితే ప్రయాణాలు ఆహార విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అయితే చాలా ఉత్తమం అండి ఇక వృత్తిపరమైనటువంటి జీవితంలో ఏ మాత్రము కూడా తీరిక లేనటువంటి పరిస్థితి అయితే రేపటి రోజున చూస్తారు అలాగే మీరు తలపెట్టినటువంటి పనులను అనుకున్నటువంటి సమయంలోనే పూర్తి చేస్తారు రియల్ ఎస్టేట్ రాజకీయం ఇతర ఇతర వ్యవహారాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మంచి విజయాలు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు ఇకపోతే ఈ యొక్క జీవితంలో మీరు చూసినటువంటి బిగ్ ట్విస్ట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి అది ఏమిటి అంటే మీ భార్య తరపున మీ యొక్క జీవితంలోకి ఆస్తి పరంగా మీకు ఏదైనా రావాల్సింది ఉంది అంటే ఆస్తి అనేది ఆ యొక్క శుభ సమయంలో మీ చేతికి రావడం అనేది జరుగుతుంది తద్వారా మీ యొక్క జీవితంలో మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక పెద్ద మార్పును మీరు చూడబోతున్నారు అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది ఇది మీ యొక్క ఊహకు కూడా అందదని చెప్పవచ్చు ఈ విధంగా ఈ యొక్క అదృష్టము అనేది మీ యొక్క జీవితంలో రేపటి రోజు మిమ్మల్ని వరించబోతుంది ఇక మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి ఆ యొక్క డబ్బు రాదు అని మీరు ఎప్పుడు కూడా వదిలేసుకున్నది కూడా కోర్టుల ద్వారా మీకు అందవలసింది అంతా కూడా మీ చేతికి అందుతుంది ఇక ఈ యొక్క బిగ్ ట్విస్ట్ అనేది మీ యొక్క జీవితాన్ని మొత్తం కూడా చేంజ్ చేస్తుందండి ఈ యొక్క ధనలాభాలతో మీరు మరింత సొమ్మును కూడబెట్టుకొని మరింత అధికమైనటువంటి స్థాయిలోకి చేరుకుంటారు మొదట లో కొంచెం నిరాశకు మిమ్మల్ని గురి చేసినప్పటికీ కూడా కాలం గడిచే కొద్దీ మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు ఇక అదే విధంగా మీరు రావాలి అనుకున్న దానికంట ఇంకా రెండు ఇంతలు సొమ్ములు అధికంగా పొందుకోగలుగుతారు ఇక అదే విధంగా మీరు మీ యొక్క జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేక రకమైనటువంటి ఇబ్బందులతో బయటపడడానికి అనేక రంగాల నుండి మంచి ఫలితాలను పొందుకోవడానికి జాతక రీత్యా మీకు ఏవైతే దుష్పవాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా తొలగించుకోవడానికి కొన్ని పరిహారాలను మీరు పాటిస్తే వీటిని పాటించిన తర్వాత మీ యొక్క జీవితం మరింత శుభప్రదంగా మారుతుందన్నమాట ఇక రేపటి రోజున పౌర్ణమి కదండి చాలా విశిష్టత కలిగినటువంటి రోజు కాబట్టి రేపటి రోజున మీకు దగ్గరలో శివాలయానికి వెళ్ళి అందరూ కూడా చాలా ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు వృత్తులు వెలిగిస్తారు కదండి రేపటి రోజున కాబట్టి మీరు కూడా మీకు వీలు కుదిరితే ఖచ్చితంగా రేపటి రోజున ఇదొక్కటి పాటించండి అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీనితో పాటు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించండి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అలాగే శివనామ స్మరణ చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారండి ఎందుకంటే రేపటి రోజున సకల దేవ సకల దేవుళ్ళు భూమి పైన సంచరిస్తారు అని శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి ఇబ్బందుల నుండి బయటపడాలి అంటే రేపటి రోజున శివనామ యొక్క స్మరణతో శివుని యొక్క పూజతో అలాగే ఉన్నటువంటి ఆర్థిక పరమూ ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలగించేందుకు ఖచ్చితంగా లక్ష్మీ పూజ కూడా చేసుకోండి అలాగే తూర్పు ఉత్తర దిక్కులు సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి రేపటి రోజున పసుపు ఆకుపచ్చ రంగులను బట్టలను ఉపయోగించడం ద్వారా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది అలాగే మీరు రేపటి రోజున బయటకు వెళ్లే సమయంలో ఆకుపచ్చ కానీ పసుపు రంగు ఖర్చిపును పెట్టుకోవడం వెళ్ళడం ద్వారా కూడా మీకు చాలా శుభప్రదంగా ఉంటుందండి ఇక మీరు రేపటి రోజున ఖచ్చితంగా శివనా విష్ణు సహస్ర నామాలతో లేదంటే శివుని గురించి భక్తి కథలు వినడంలోనూ అన్ని రకాలుగా మేలుకరమైన ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు అలాగే మీ యొక్క తల్లిదండ్రులు లేదంటే మీ యొక్క పెద్దల యొక్క పాదాలను తాకుతూ వారి యొక్క ఆశీర్వచనాలను తీసుకోవడము ఇటువంటివి చిన్న చిన్నవి పాటించడం వల్ల మీ యొక్క జీవితంలో మేలుకరమైనటువంటి శుభకరమైన ఫలితాలను పొందుకోవడానికి ఒక మంచి శుభ అని చెప్పుకోవచ్చు ఇక ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఆస్తి యొక్క అనేది కలిసి రావడంతో మంచి అంటే కొన్నాళ్ళ వరకు వెనతిరగకుండా చూసుకునేటువంటి ఒక మంచి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీకు ఒక మంచి జీవితం అనేది కలిసి రాబోతుందండి సో చూస్తారు కదండి ఈ యొక్క మకర రాశి వారు రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీకు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాం ఆ వీడియో మీకు నచ్చి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్